నాన్ ట్రాప్ వేసి బయట పక్క స్ట్రైట్గా టీ పెట్టాం. ఆ టీలో డమ్మి వేసుకొని మనం చేసుకున్నాం. ఇలాగ మనం తీసుకొచ్చి Bathroom కలిపాం అనమాట. కొంచెం లేటెస్ట్గా ఉంటుంది. మీరు గమనించారు లేదా, Bathroomలో ఇంచుమించు 4 అడుగుల దాకా ఒక ఫైబర్ మ్యాస్ వేసి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. చూస్తున్నారు ఈ బిల్డింగ్ వచ్చి మనం First Floor sanitary plumbing అయితే చేయబోతున్నాం. సో లోన పక్క అంటే కింద అయితే కింద ఓనర్ ఉంటారు, పైన 2 పోర్షన్లు కట్టి అంటే 2 ఫ్లాట్లు కట్టి రెంట్ పర్పస్ అనమాట. సో దీంట్లో మనం మొత్తం కూడా ఈ వాష్ ఏరియా కానీ Bathroom కానీ మొత్తం బెడ్లే పడుతున్నాయి దీంట్లో. అసలు ఈ పైప్ లైనింగ్ ఎలా చేసాం, మొత్తం లైన్లన్నీ కూడా స్లాబ్ మీద వస్తున్నాయి. జస్ట్ ఓన్లీ అవుట్లెట్ మాత్రమే ఒక Bathroom బయటకు వెళ్తాం అనమాట. ఎటువంటి ఫిట్టింగ్స్ వాడాం, సో ఎలా మన క్లీనింగ్ ఆప్షన్ ఫ్యూచర్లో రేపు పొద్దున ఏమైనా స్ట్రక్ అయితే దానికి ఆప్షన్ ఎలాగా, సో ఈ విషయాల గురించి మొత్తం కూడా ఈ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడండి, ఫిట్టింగ్స్ అయితే చూశారు కదా, మనం ఎక్కువ శాతం మనం వైల్ అయితే వాడుకోవాలి. మొత్తం రన్నింగ్ మనకి ఫ్లో బాగుండాలి, అలాగే స్లోప్ అనేది జాగ్రత్త. ఇక్కడ టీ పెట్టడం చూశారు కదా, ఫ్యూచర్లో మనకి ఏమైనా స్ట్రక్ అయితే అక్కడ డమ్మీ వేసుకొని ఓస్ పంపించుకుని మనం క్లీన్ చేసుకుంటే ఆప్షన్ అనమాట. సో అలాగే మనం ఎక్కడెక్కడ టీ అవసరం, ఇది వచ్చి మన కిచెన్లో లో నుంచి బయటకు వచ్చిన పైప్ అంటాం, అందుకే అక్కడ టీ వేసాం. కిచెన్లో కూడా స్ట్రక్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఎక్కువగా. సో అందుకనే మనం ఇక్కడ నాన్ ట్రాప్ వేసి బయట పక్క స్ట్రైట్గా టీ పెట్టాం. ఆ టీలో డమ్మీ వేసుకొని మనం చేసుకున్నాం. ఇలాగ మనం తీసుకొచ్చి Bathroom కలిపాం అనమాట. సో ఇదొక పోర్షను, అలాగే ఇంకో పోర్షన్ కూడా ఉందన్నమాట. సో ఇది వచ్చి మనకి రెండో ఫ్లాట్ అనమాట. దీంట్లో చూశారు కదా, మనకి సేమ్ దీంట్లో కూడా అదే పాయింట్లు ఉంటాయి, కానీ ఈ పైప్ లైనింగ్ ఏంటంటే మళ్ళీ ఎక్స్ట్రా వాష్ ఏరియా వచ్చిందనమాట. వాయుమూల సారీ ఆగ్నేయంలో వచ్చింది ఈ వాష్ ఏరియాకి. మళ్ళీ మనకి Bathroom వాష్ ఏరియా, మళ్ళీ ఆగ్నేయంలో వాష్ ఏరియా వచ్చింది కదా, దానికి కూడా పైప్ లైనింగ్ why ద్వారా ఇచ్చామన్నమాట. అన్నిటి కూడా బెడ్లు పడుతుంది అనమాట. సో ఇది వచ్చి మనకి బెంగళూరు వర్క్ అనమాట. ఇది కొంచెం లేటెస్ట్గా ఉంటుంది. మీరు గమనించారు లేదా, Bathroomలో ఇంచుమించు 4 అడుగుల దాకా ఒక ఫైబర్ మ్యాస్ వేసి వాటర్ ప్రూఫింగ్ అయితే చేయించారు గోడలకి. మీకు చూడొచ్చు వీడియోలో కావాలంటే, ఉండ్రలా కనబడుతుంది కదా, అదంతా వాటర్ ప్రూఫింగ్ చేశారనమాట. ఇది వచ్చి మనకి leakage పైప్ అనమాట. అంటే ఆ ఏరియా అంతా కూడా ఎక్కడైనా ఏమైనా లీక్ అయితే దీని ద్వారా బయటికి వెళ్తుంది. సో ప్యాకింగ్ అయితే లెవెల్గా చేసుకోవాలండి. మనం స్పిట్లర్ వాడుకొని కరెక్ట్గా స్లోప్ అనేది చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఫస్ట్ మనం బయట పంపించాం కదా, ఆ పైప్ నుంచి మనం స్టార్ట్ చేయాలన్నమాట. అక్కడి నుంచి అలాగే పైకి పైకి లేపుకుంటూ వెళ్ళాలన్నమాట, ఇక్కడ నీళ్ళు వచ్చేసేలాగా. అలాగే ఈ లైన్లు వేసినప్పుడు మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, చాలామంది చిన్న చేస్తున్న పెద్ద పొరపాటు అనమాట ఇది. చెక్కింగ్ అయితే చేసుకోవాలి, ఎందుకంటే నాన్ ట్రాప్లు కానీ కప్లింగ్లు కానీ టీలు కానీ ఒక్కోసారి మనకి మన బాగానే ఉంటాయి చూడడానికి, కానీ లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడేం తేడా ఉంటే మనం అప్పటికప్పుడే మార్చేసుకోవచ్చు. మనం అంతా చేసేసిన తర్వాత ఏం చెక్ చేయకుండా మనం చేసామనుకోండి, రేపు పొద్దున్న ఫ్యూచర్లో లీక్ అయిందనుకోండి, టైల్స్ వేసిన తర్వాత మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం చేస్తాక అవకాశం ఉండదన్నమాట. సో అందుకు మనం ఫస్టే ట్రైలు వేసుకొని ఎక్కడ లీక్ అవుతే ఆ ఫిట్టింగ్స్ మార్చేయడం బెస్ట్ అనమాట. అదే మనకి అవుట్ సైడ్ ఉన్నాయనుకోండి, అవి మార్చుకునే అవకాశం ఉంటుంది. అవి కంచెలు అయిపోతాయి, బెడ్లు పడిపోతాయి, కాంక్రీట్ పడిపోద్ది, దాని మీద మళ్ళీ వాటర్ ప్రూఫింగ్ చేస్తారు, అలాగే టైల్స్ పడతాయి. ఇవన్నీ పెద్ద ప్రాబ్లం అనమాట. ఏం సరి చేయలేని పరిస్థితి అనమాట ఈ leakage అనేది ఈ కన్సీల్లో ఉంటే కనుక. సో ఇలాగా టీలు ఉన్నాయి కదా, అక్కడ సంచిలో పెట్టేసుకుని లేదా మనకి పైప్ ముక్కను కాల్చి ఒక డమ్మీ లాగా తయారు చేసుకోవాలి. అది మన అపార్ట్మెంట్లో చేస్తాం కదా, అలా చేసుకుంటే బెస్ట్ అనమాట. ఎందుకంటే టైల్స్ చేసినప్పుడు సున్నాలు వెళ్ళిపోతూ ఉంటాయి. కొంతమంది అయితే ఈ పెయింట్ వేసిన పెయింట్ల ముద్ర కూడా దాన్ని పడేస్తూ ఉంటారు, దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. సో అదేముంది తెలియక ఓనర్స్ శానిటరీ మేస్త్రి ఇలా చేశాడు అనుకుంటూ ఉంటారు. దానివల్ల ఏముంది లైన్ స్టక్ అవుతూ ఉంటాయి. శానిటరీ మేస్త్రి సరిగ్గా చేయలేదు, ఆ బ్యాడ్ అంతా ఆ పైప్ ఫిట్టింగ్ ఎవరైతే చేశారో వాళ్ళ మీద పడుతుంది అనమాట, అంటే మన మీద. అందుకనే మనం ముందు జాగ్రత్తగానే కరెక్ట్గా పైపులు కట్ చేసి కాల్చుకుని డమ్మీలు తయారు చేసుకుని బెస్ట్ అనమాట. సో ఇది రెండో ఫ్లాట్ వచ్చి వాష్ ఏరియా అనమాట. మీకు సేమ్ దానిలాగే bathroom wash area plus extra wash అని చెప్పాను కదా మీకు. దీంట్లో ఏం చేసామంటే వాష్ బేసిన్ పెట్టామన్నమాట. అంటే అవతలకి ఒక వాష్ మిషన్ పెడతా అన్నారు, అలా వాష్ మిషన్ పాయింట్ ఇచ్చామన్నమాట. తర్వాత మళ్ళీ ఈ వాషర్లోంచి మనకి ఆగ్నేయమూల వాష్ బేసిన్ అంటే వాష్ మిషన్ పాయింట్ ఇచ్చాం. కానీ ఏంటంటే ఇంజనీర్ గారు వచ్చి మనకి అక్కడ నాంటా కూడా కావాలన్నారు, అక్కడ బెడ్ వేపిస్తాను అనమాట. ఈ వాషర్లోంచి మళ్ళీ దానికి వై వేసి ఆ వై ద్వారా ఒక మూలకైతే నాన్ ట్రాప్ సెట్ చేసాం. సో మనకి ఇక్కడ అయితే మనం వాష్ మిషన్ పాయింట్ అయితే ఇచ్చామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి అక్కడ కూడా వాష్ ఏరియా కావాలన్నారు, అంటే నాన్ ట్రాప్ పెట్టమన్నారు లేదా ఫ్లోర్ ట్రాప్ పెట్టమన్నారు. అక్కడైతే ఒక గట్టు కట్టిస్తా అన్నారు. ఫ్యూచర్లో ఎప్పుడైనా వాడుకోవాల్సి అది వాడుకుంటాకనమాట. చూసారు కదా, అవుట్ సైడ్ అనేది మనకి నాగల్ పాయింట్, రెండున్నర పాయింట్, leakage పై పాయింట్. సో ఇక్కడ కనెక్షన్ కలిపామని కూడా మీకు వీడియో చూపిస్తాండి. వీడియో స్కిప్ చేయకండి. ఇక్కడైతే మనం బ్రాకెట్ క్లాంపులు అయితే వాడామన్నమాట. ఇవి వచ్చి అర్ధ డజన్ క్లాంపులు. సో దీనికి ఏంటంటే మనకి 4 అంగుళ లైను, 2.5 లైను, ఒక ఏసీ లైన్ కూడా వస్తుంది అనమాట. ఏసీ అవుట్లెట్ కూడా లైన్ ఇస్తాం. అలాగే క్లాంపులు, యూ క్లాంపులు మీకు తెలిసే ఉంటుంది. నాలుగు యూ క్లాంపులు ఉంటాయి, 2.5 యూ క్లాంపులు ఉంటాయి. మన సైజుని బట్టి ఏ సైజు కావాలంటే ఆ సైజు you క్లాంపులు ఉంటాయి అనమాట. అలాగే దీనికి వాచర్లు, బోల్ట్లు కూడా ఉంటాయి. లోన్ పక్క మనం బోల్ట్ బిగించుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు చూసినైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అబ్బా, ఓన్లీ వీడియో శానిటేషన్ వీడియోలు మాత్రం మన ఛానల్లో ఉంటాయి, మీకు చాలా హెల్ప్ అవుతాయి. ఎందుకంటే పర్ఫెక్ట్గా వర్క్ ఎలా చేయాలని కూడా మీకు అప్డేట్ వర్క్ ఉంటుంది అనమాట. ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది. మన ఫోన్లో ఎలా అయితే సిస్టమ్ అప్డేట్ అవుతున్నాయో మన వర్క్ కూడా అప్డేట్ అవుతూనే ఉంటుంది అనమాట. మనం తెలుసుకోవాలి. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మేము చేసే వీడియోలు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వస్తారనమాట. మీరు చూసి ఏమన్నా తెలియని విషయం ఉంటే తెలుసుకోవచ్చు, అంతే, ఇంకేం కాదు. సో ఈ బ్లాక్ క్లాంప్లు వేసినప్పుడు మనం దారం కట్టాం కదా, ఒకవైపు దారం కట్టి ఆ దారానికి క్లాంప్లు వేసుకుంటా ఆ క్లాంప్ కూడా కరెక్ట్గా మనం స్పీడ్ అనుకునేలా చూసుకోవాలండి. లెవెల్గా ఉంటేనే మనకి క్లాంపులు కూడా స్ట్రైట్గా ఉంటాయి. అవి కొంచెం అటు ఇటు వన్ వాలినా కానీ ఈ క్లాంపులు వాళ్తూ ఉంటే పైప్ అనేది కొంచెం బెండ్ అవుతూ ఉంటుంది అనమాట. మనం టైట్ చేసినప్పుడు ఇబ్బంది అవుతూ ఉంటుంది. అందుకే మనం స్ప్లిట్ లెవెల్ అనేది ఖచ్చితంగా వాడాలి ఈ బ్రాకెట్ క్లాంపులు వేసినప్పుడు. అలాగే మనం దీనికి వాచ్ వేసుకుని గొబ్బ మేకలు చేసాం. సో ఇక్కడైతే మనం దారం కట్టాం కానీ, సో ఈ సింగిల్ ఫ్లోర్ అంటే మనకి G+1 building కాబట్టి దారం కట్టాం. అదే 3 స్టైల్ కానీ 4 స్టైల్ కానీ లేదా అపార్ట్మెంట్ అయితే కరెక్ట్గా మనం ఏదైనా బ్లూ తాడు కొట్టి మనం తాడు కొట్టేసుకుంటే బెస్ట్ అండి. ఇది సింగిల్ అంటే G+1 building కాబట్టి దారం కట్టి లైన్ చేస్తున్నాం. ఆ దారం కొట్టినప్పుడు కొంచెం ఒకవేళ దారం పక్కన పెట్టి మేకు కొట్టుకొని సుత్తి ఆ దారం మీద పడేదంటే దారం కట్ అయిపోద్ది అనమాట. మళ్ళీ కొంచెం పైకి కిందకనే కొంచెం పని అనమాట అది.
అలాగే మన క్లాంపులు అయిపోయిన తర్వాత ఈ పైప్ లైనింగ్ కూడా మనం అసలు ఎక్కడెక్కడ వస్తున్నాయి, బిల్డింగ్స్ ఎక్కడ వస్తుంది, అడ్డంగా కలెక్షన్లు వస్తున్నాయా, ఆ టీల దగ్గర పడకుండా ఈ క్లాంపులు చూసుకోవాలన్నమాట. దాన్ని బట్టి మనం క్లాంపులను వేసుకోవాలి. ఈ క్లాంపులు వచ్చి 30 అంగుళాలకి వేసుకోవచ్చు, 2 అడుగులకి వేసుకోవచ్చు, లేదు 40 అంగుళాలు కూడా వేసుకోవచ్చు అన్నమాట. అంటే సెంటర్ టు సెంటర్లో మనకి క్లాంప్ టు క్లాంప్ సెంటర్లు అనమాట. సో ఫస్ట్ మనకు దారం అయితే మెయిన్ అబ్బా, అలాగే లెవెలు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఈ క్లాంప్ అనేది దారం ఉండడం కోసం. అలాగే మనం చూసారు కదా ఇక్కడ లీకేజ్ పైప్ అయితే కలిపాం కదా, ఇక్కడ వై వేసి 2.5కి డోర్ టీ వేసి దాంట్లోంచి మనం ఈ అంగుళన్నర 2.5 రెడ్యూసర్ వాడి దాని ద్వారా మనం లీకేజ్ పైపు ఒక 2.5లా కలిపేసాం అనమాట. ఫ్యూచర్లో ఏమైనా లీక్ అయినా ఆ లీకేజ్ కూడా బయటికి కనబడదన్నమాట. మళ్ళీ మనం వేస్ట్ వాటర్ అయితే పైప్ అయితే చేస్తాం కదా, ఆ పైప్లోకి వచ్చేస్తుంది. అలాగే మనకి ఈ ఎస్డబ్ల్యూఆర్ ఫిట్టింగ్స్లో కూడా మనం ముక్కలు కొలుచుకున్నప్పుడు కరెక్ట్గా లెవెల్గా సెట్ చేసుకొని ఆ పాయింట్ టు పాయింట్ కరెక్ట్గా మనం మెజర్మెంట్ తీసుకోవాలి. మహా అయితే ఒక పాత తగ్గించుకోవచ్చు, అంతకుమించి ఎక్కువ తగ్గకూడదు అనమాట. ఎస్డబ్ల్యూఆర్ ఏంటంటే కరెక్ట్గా ముక్కెక్కకపోతే లీక్ అయ్యే ఆప్షన్ ఉంటుంది అనమాట. అందుకనే మనం ఎస్డబ్ల్యూఆర్ సిస్టంలో కంగారు పడకుండా మెజర్మెంట్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి ముక్కలు కట్ చేసినప్పుడు, పైపు ముక్కలు కట్ చేసినప్పుడు. అలాగే మీకు 2 పోర్షన్ చెప్పాను కదా, మీకు ఇంకో పోర్షన్ చూపిస్తాను చూడండి. దానికి కొంచెం లీకేజ్ పైప్ అనేది వెరైటీ చేసాం. ఇది చూసారు కదా, ఇప్పుడు చూస్తుంది అదే. ఇది ఏం చేస్తామంటే వై అడ్డంగా పెట్టాం అనమాట. చూపిస్తాను చూడండి. వై అడ్డంగా పెట్టి అంటే ప్లేస్మెంట్ తక్కువగా ఉంది లీకేజ్ పైప్కి 2.5 పైప్కి లోన్ నుంచి వచ్చిన పైప్కి. దానివల్ల వై కింద వేసి మనం 45 ఎల్బోలు వేసి అలా సెట్ చేసాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనం నాంగాలికి 2.5 నుంచి దూకిచ్చాం అనమాట.
సో ఇక్కడ మనకి ఏంటంటే ఫస్ట్ ఎస్డబ్ల్యూ క్లాంప్ అయితే అనుకున్నాం, తర్వాత ఏంటంటే ఇంజనీర్ గారు బ్రాకెట్ క్లాంప్ వేయమన్నారు. దానివల్ల మనం ఏంటంటే 2.5 నుంచి 4 దూకిచ్చాం. చూసారా, కనబడుతుంది కదా మీకు. సో ఎందుకంటే ఎప్పుడు కూడా సైడ్ దూకించకూడదు, స్ట్రైట్ దూకించాలండి.